విచారణ ఏమైంది? స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి, బాలల హక్కుల కమిషన్ ఇలాకాలో దారుణాలు. శిశు విద్యార్థుల మృతు విచారణ నివేదిక ఏమైందో చోద్యం చూస్తున్న అధికారులు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇదే నిర్లక్ష్యం. చిన్నారులపై ఆగని అఘాయిత్యాలు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి, బాలల హక్కుల కమిషన్ ఇలాకాలో శిశువుల ఇలాకాలో చిన్నారులపై అఘాయిత్యాలు ఆగటం లేదు. నిత్యం ఎక్కడో ఒక చోట చిన్నారులపై దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. విజయనగరం నడిబొడ్డున రిక్షా పుల్లర్ 2వ తరగతి చిన్నారిపై లైంగిక దాడి, ఇటీవల జమ్ములో 7 ఏళ్ల బాలికపై లైంగిక దాడి ఇలా జరుగుతూనే ఉన్నా అధికారుల దర్యాప్తు విచారణ పేరిట కాలయాపన చేస్తూ నివేదికలను అందజేతలో మాత్రం అంతా నిర్లక్ష్యమేనని పలువురు వాపోతున్నారు. అలాగే ఉమ్మడి జిల్లాలో విద్యార్థులు మృతి చెందిన వాటి బాధ్యులపై చర్యలకు మాత్రం అధికారులు మొహం చాటేస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో శిశువులు విద్యార్థులపై దారుణాలు సుతుమించుతున్న ఘటన జరిగి వెంటనే హడావిడి చేసి తరువాత మమ అనిపిస్తూ తల్లిదండ్రులకు గర్భశోకాన్ని మిగులుస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో ఎస్కోట, చీపురుపల్లిలో శిశు మరణాలు, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో వసతి గృహ విద్యార్థుల మరణాలు జరిగినా నేటికి వాటిపై విచారణ, బాధ్యులపై చర్యలు మాత్రం శూన్యం. ఘటన జరిగినప్పుడు హడావిడి చేసే ప్రజాప్రతినిధులు, అధికారులు ఆ తర్వాత సంగతే మర్చి అదిగో ఇదిగో అంటూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇటీవల ఎస్కోట్లో ప్రైవేట్ ఆసుపత్రి కొలపర్తిలో శిశువు పేగులు బయటకు తీసిన ఘటన మరొక ముందే చీపురుపల్లి ఆసుపత్రిలో యూట్యూబ్ చూస్తూ నర్సులు ఆపరేషన్ చేసి మరో శిశువు ప్రాణాలు గాల్లో కలిసిపోవడానికి కారణమవటం జిల్లాలో సంచలనం రేపింది. ఈ రెండు ఘటనలపై ఇంతవరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, బాలల హక్కుల కమిషన్ చైర్మన్ విచారణలకు ఆసుపత్రి యాజమాన్యాలు సహకరించకుండా రాజకీయ పలుకుబడితో ఒత్తిళ్లు తెస్తూ ఏదోలా తప్పించుకోవడానికి అడ్డదారులు తొక్కుతున్నారని అంతా పెదవిరుస్తున్నారు. ఇదిలా ఉండగా వసతి గృహ విద్యార్థుల మరణాలు సంగతి అంతే. ఇటీవల విజయనగరం జిల్లా కేంద్రంలో కాటవీధి బీసీ వసతి గృహ విద్యార్థి అనుమానాస్పద మృతిలో మృతి చెందిన నేటికి పోస్టుమార్టం నివేదిక, వసతి గృహ అధికారులపై చర్యలు ఏమయ్యాయని విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థితో వార్డెన్ తరచూ ఘర్షణ పడేవారని విద్యార్థి సంఘాల నాయకులు ఆరోపిస్తూ విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని పలువార్లు కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఇంతవరకు పోస్టుమార్టం నివేదిక ఏమైందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. అలాగే పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా వసతి గృహ విద్యార్థులు ఇద్దరు మృత్యువాత పడ్డారు. దీంతో మంత్రి వెళ్లి పరామర్శ చేసి వచ్చారు. అయితే దీనిపై అక్కడ కూడా విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. అయినా అధికారుల్లో ఎలాంటి చలనం లేదు. ఉమ్మడి జిల్లాలో ఎక్కడో ఒక చోట ఇలాంటి ఘటనలు జరుగుతున్నా ప్రజాప్రతినిధులు, అధికారులు వచ్చారు వెళ్లారు అన్నట్టు వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అధికారులు అందుకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటే పునరావృతం కాకుండా ఉంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటే మిగిలిన వారిలో భయం ఉంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడైనా అధికారులు, ప్రజాప్రతినిధులు దృష్టి సారించి తగు చర్యలు తీసుకోవాలని అంతా కోరుతున్నారు.